తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. గవర్నర్తో జగన్మోహన్ రెడ్డి గారి మర్యాదపూర్వక భేటీ అంటే ఇదేనా? విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న గవర్నర్ గారితో భేటీకి నిర్వహించారు. సరే, ఎందుకు ఏమిటి అని అంటే బయటకు వచ్చిన వార్తలు కావచ్చు, లేదా ప్రధానంగా సాక్షి మీడియాలో చెబుతున్నది ఏంటి అంటే మర్యాదపూర్వక భేటీ. ఏమిటి గవర్నర్ గారితో మర్యాదపూర్వక భేటీ అంటే, ఇటీవల కాలంలో గవర్నర్ గారికి కొంత ఆరోగ్య సమస్యలు తలెత్తిన క్రమంలో ఆయన ఏదో హాస్పిటల్కి వెళ్ళారు వైద్య సదుపాయాల నిమిత్తం. ఆ తర్వాత రికవర్ అయ్యారు, వచ్చారు. సో అందుగురించే ఇప్పుడు మర్యాదపూర్వకంగా కలిశారా, ఆయన పరామర్శించారా, యోగక్షేమాలు తెలుసుకున్నారా, అది మాత్రమే జరిగిందా అంటే నాకు తెలిసి ఎంత చిన్న పిల్లవాడితో ఈ మాటలు చెప్పినా ఎవ్వరూ నమ్మే ప్రసక్తి లేదు. ఎందు గురించి? ఇటీవల కాలంలో జరుగుతున్న పరిణామాలు చూస్తూనే ఉన్నాం కదా. ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అవుతూ ఉన్నారు. అందులో ప్రధానంగా ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి గారు ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో ఇక అప్పుడే ఈ యొక్క భూకంపం అంతా కూడా రావడం జరిగింది. సో ప్రధానంగా ఇక ఖచ్చితంగా నెక్స్ట్ తలకాయ జగన్మోహన్ రెడ్డి గారే అని కావచ్చు, లేదా తాడేపల్లి అని కావచ్చు, అనేక రకాలైన స్పెక్యులేషన్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఇక ఆగస్టు మొదటి వారమో రెండో వారమో ఏదైనా కానీ ఇక ఆయన అరెస్ట్ అవ్వటం అనివార్యం అన్నట్లుగా వార్తా కథనాలు వస్తున్న క్రమంలో ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఈ భేటీ జరిగింది. ఈ భేటీకి లిక్కర్ కుంభకోణంలో ఈ అరెస్టులకి ఏమైనా లింక్ ఉందా అంటే చాలామంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నది ఏంటి అంటే ఖచ్చితంగా ఆ అరెస్టుల గురించే అక్కడ భేటీ నిర్వహించారు అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు గవర్నర్ గారి అపాయింట్మెంటు జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఈజీగా దొరికిందా, లేకపోతే దీని మధ్యలో లాబింగ్ ఎవరైనా చేశారా ఏమిటి? ఒకవేళ ఈ అరెస్టులకు సంబంధించిన అంశం ఒకవేళ ప్రస్తావిస్తే గవర్నర్ గారి రియాక్షన్ ఎలా ఉంటుంది అని అంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, ఒకవేళ అది ఏ కేసు అయినా ఎన్ని సాక్ష్యాధారాలు ఉన్నా అరెస్టు చేయాలి అంటే దానికి ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఆ ప్రొసీజర్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా అవేమీ పనిచేయవు వాళ్ళకి. ఇక్కడ చాలా విచిత్రమైన పరిస్థితి ఏంటి అంటే, మన దేశంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి అధికారాలు లేదా విచక్షణాధికారాలు అనుకోవచ్చు, లేకపోతే ఆయనకు ఉన్న సౌలభ్యం కావచ్చు, ఇంక ఏ రాజకీయ నాయకుడికి ఉండదు. మరి ఇది ఎక్కడ విచిత్రమో ఎందుకో ఏమిటో అర్థం కాదు. ఎందుకంటే ఒక దశాబ్ద కాలం పైగా ఆయన బెయిల్ పైన ఉన్నారు అని అంటే మరి ఏ ఒక్కరికి లేదే ఆ రకంగా, కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు కుదిరింది? అంతెందుకండి, అరవింద్ కేజ్రీవాల్ గారు ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన దాంట్లో ఇమీడియట్గా అరెస్ట్ కాబట్టాడు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు, కేవలం మాజీ ముఖ్యమంత్రి. మరి అన్ని దారులు కూడా వాళ్ళ వైపు చూపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఎందుకు టచ్ చేయలేకపోతున్నారు? అదేమిటి అంటే కేంద్ర పెద్దల ఆశీస్సులు. అంటే కేంద్ర పెద్దల ఆశీస్సులు ఉంటే ఇక న్యాయస్థానాలు కూడా ఏమి చేయలేవా అని ప్రజలు కూడా మాట్లాడుకునే పరిస్థితి. సో ఈ తరహాగా ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి ఇప్పుడు సెక్షన్ 17A ఇది ఖచ్చితంగా వర్తిస్తుంది కదా. సో ఈ సెక్షన్ 17A ప్రకారంగా గవర్నర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకొని ఆ తర్వాత మాత్రమే అరెస్ట్ చేయాలి, ఏ ప్రభుత్వం అయినా సరే మాజీ ముఖ్యమంత్రిని చేయాలి అంటే. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు మరి 3 సార్లు అప్పటికే ముఖ్యమంత్రిగా చేసి ఉంటే ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడానికి అసలు ఏమీ లేవు. వెళ్ళారు, నోటీసులు చూపించారు, అరెస్ట్ చేసేసారు. గవర్నర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకున్నారా? తీసుకోవాలా. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయి ఉన్న సమయంలో కనీసం గవర్నర్ గారు నోరు మెదిపారా? మెదపలా. ఎందుకని మెదపలా? పోనీ కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఎక్కడైనా సరే నోరు తెరిచారా? తెరవలా. అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు గారు అంటే ఆ సమయంలో కేంద్రంలో ఉన్న బీజేపీకి ఇష్టం లేదు కాబట్టి సరే ఆయన అరెస్ట్ చేసినా ఇబ్బంది ఏం లేదు, హ్యాపీగా మనం చూసి చూడనట్టు ఉందాము అని చెప్పేసి కేంద్ర పెద్దలు కూడా భావించారని కావచ్చు. లేదా నారా లోకేష్ గారు ఆ సమయంలో ఢిల్లీ పర్యటన చేసినప్పుడు నారా లోకేష్ గారు పాపం ఆయన తిప్పలు ఆయన పడ్డారు. సో చివరికి కొన్ని రోజుల పాటు, సుమారు అంటే 52 రోజుల పాటు, అప్పటికి చంద్రబాబు నాయుడు గారు బెయిల్ కోసం వెళ్ళా, ఆయన క్వాష్ చేయమని చెప్పేసి వెళ్ళారు. సో సెక్షన్ 17A వర్తించలేదు. వర్తించినప్పుడు ప్రభుత్వం పైన మరి చర్యలు తీసుకోవచ్చు కదా. గవర్నర్ గారికి ఆ విచక్షణ అధికారం ఉంటుంది కదా, నేను పర్మిషన్ ఇవ్వకుండా మీరు ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పేసి అప్పుడు ప్రశ్నించవచ్చు. అసలు గవర్నర్ గారితో భేటీ అనగానే ఖచ్చితంగా కేంద్ర పెద్దల ఆశీస్సులు లేకుండానే గవర్నర్ గారితో భేటీ అవ్వడానికి అవకాశాలు ఉంటాయంటారా? మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి భేటీలో లేదు గవర్నర్ గారు మీరు ఎలా ఉన్నారు, మీరు ఆరోగ్యం బాగుందా, ఓకే ఇవన్నీ పరామర్శకు సంబంధించి వెళ్ళగానే మాట్లాడుకుంటారు. కానీ సుమారుగా ముప్పావు గంట 45 నిమిషాల నుంచి గంట సేపు భేటీ నిర్వహిస్తే ఆ భేటీలో ఖచ్చితంగా లిక్కర్ స్కామ్ గురించి కానీ దాని పర్యవసానాలు కానీ ఇవన్నీ రాకుండా మాట్లాడుకోకుండా ఉంటాయి అంటారా? ఓ పక్కన సాక్ష్యాధారాలతో సహా మేము సేకరించామని చెప్పేసి సిట్టు చెబుతుంది, ఛార్జ్షీట్లో నమోదు చేస్తుంది. మరి మిథున్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు ఏ రకంగా అరెస్ట్ అయ్యారు? సాక్ష్యాధారాలు లేకుండా అరెస్ట్ చేశారంటారా? మరి ఇవన్నీ కూడా ఒక ప్రొసీజర్ ప్రకారం వెళ్తూ ఉంటే అప్పుడు వాళ్ళకేం ప్రొసీజర్ లేదు, పాడు లేదు, ఏమి లేదు అంటే వాళ్ళకి రాజ్యాంగం వర్తించదా? నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైసీపీ నాయకులకు కానీ వాళ్ళు అధికారంలో ఉంటే నిజంగా దైవాంశ సంభూతులా, మేము ఎవరిని కేర్ చేయం, మాకు ఎవరితో సంబంధం లేదు, మేము ఏదైనా చేస్తాం, ఎవరైనా అరెస్ట్ చేస్తాం. ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఒక ఎంపీని అరెస్ట్ చేస్తారు, అలా చేస్తారు, ఇలా చేస్తారని చెప్పేసి గగ్గోలు పెడుతున్నారు వైసీపీ నాయకులు. మరి అదే పార్టీకి సంబంధించిన రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించినప్పుడు ఏ ఒక్కరు మాట్లాడలేదే.
సో ఒక ఎంపీ పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించవచ్చు, ఎలా పడితే అలా అర్ధరాత్రి అరెస్టులు చేసేయచ్చు, అదే జగన్మోహన్ రెడ్డి గారి భాషలో ఎత్తేయచ్చు అంటారు కదా. ఆయన లండన్ వెళ్ళినప్పుడే కదా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది, నాకు తెలియదు నేను లండన్లో ఉన్నాను ఎత్తేసారు అంటున్నాడు. సో ఇక ఆయన ఒకసారి బయటకు వెళ్ళిపోయారంటే, రాష్ట్రం నుంచి బయటకు వెళ్ళిపోతే ఆయన ముఖ్యమంత్రి అయినా కానీ అక్కడ ఏం జరుగుతుందో మన రాష్ట్రంలో అనేది పట్టించుకోరనమాట. అది జగన్మోహన్ రెడ్డి గారి నైజం. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడటానికి చాలా శక్తులు ప్రయత్నిస్తున్నాయి అని చెప్పేసి వార్తా కథనాలు ఎందుకు వస్తున్నాయి? ఆ వార్తా కథనాలు కూడా ఎంత ఆషామాషిగా ఏం రావు, అవి ప్రత్యక్షంగా వాస్తవాలే అనే దానికి ఉదాహరణగా ఆయనకి బెయిల్లు క్యాన్సిల్ అవ్వకుండా అలాగే కంటిన్యూ అవటం కావచ్చు. ఇప్పుడు ఈ స్కాములకు సంబంధించిన వ్యవహారం ఆధారాలతో సహా బయటపడుతున్నా కానీ మరి దానికి ఎక్కడా కూడా పెద్దగా ఏమి స్పందన రావట్లా. సో ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఈ లిక్కర్ స్కామ్ కేసు వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు రావడం అనివార్యమే, ఇంకేముంది ఖచ్చితంగా రాబోతుంది అన్న పరిస్థితుల్లో ఇప్పుడు ఖచ్చితంగా మన శాప కింద నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఖచ్చితంగా మనం ఇప్పుడు ఈ టైంలో అలర్ట్ అవ్వాలి అనే ఉద్దేశంతో వెళ్ళారా? వెళితే ఒకవేళ ఈ యొక్క అరెస్టుకు సంబంధించిన అంశం కూడా వచ్చుంటే, ఒకవేళ నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేసుంటే, నజీర్ గారు అంత తేలిగ్గా, అంటే గవర్నర్ గారు అంత తేలిగ్గా ఓకే అని చెప్పేసి నేను చూసుకుంటానంటారా? లేదా ఏదైతే కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్న దాని ప్రకారంగా కేంద్రం పెద్దల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి తద్వారా అటు నుంచి వచ్చి ఇలా అపాయింట్మెంట్ తీసుకుని మన జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు మీరు చూసుకోండి అని చెప్పేసి అంటే ఆ రకంగా చేశారు. ఇవన్నీ స్పెక్యులేషన్స్ జరిగినాయి అని చెప్పేసి అంటానికి కాదు, ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చే రోజు ఏం చెప్పరు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పరు, చెప్పనప్పుడు అనేక రకాలైన ప్రశ్నలు తలెత్తుతాయి, ఆ ఊహాగానాలు ఉంటాయి. సో వాటన్నిటినీ మరి నిర్వీర్యం చేయాలి అని అంటే ఖచ్చితంగా అసలు వాస్తవం బయట పెట్టాలి. ఏ రోజు కూడా ఆయన ఢిల్లీలో ప్రధాని మోదీ గారిని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కలిసినప్పుడు బయటకు వచ్చి ఇదిగో నేను ఇందు గురించి మాట్లాడాను, దీని గురించి చర్చించాను, మన రాష్ట్రానికి కావాల్సిన నిధుల గురించి కావచ్చు, లేకపోతే రావాల్సిన వాటి గురించి కావచ్చు, లేదా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అడిగాను అని ఏ రోజైనా మాట్లాడారా? మాట్లాడాలా. తీరా నిన్న గవర్నర్ గారిని కలిసినప్పుడు కూడా ఇదిగో నేను పలానా దాని గురించి మాట్లాడాను, మా భేటీ ఇది అని చెప్పేసి అన్నారా? లేదు. ఇవాళ ఆ మీడియాలో వేసుకుంటున్నది ఏంటి అంటే ఇదిగో మర్యాదపూర్వకంగా కలిసి. ఏంటా మర్యాదపూర్వకంగా? కుంభకోణాలకు సంబంధించిన వ్యవహారం ఏమైనా మాట్లాడారా? లేదు నిజంగానే ఆయన అనారోగ్య సమస్యల గురించి లేవనెత్తి మాట్లాడారా? అఫ్కోర్స్ అవి ఇవి రెండు మాట్లాడారా ఏంటి? సో వీటితో పాటుగా ఇంకేం ప్రస్తావనకు వచ్చాయి? అఫ్కోర్స్ సతీ సమేతంగా వెళ్ళారండోయ్. మరి ఈ నేపథ్యంలోనే ఏం జరగబోతుంది? సో ఖచ్చితంగా ఈ యొక్క లిక్కర్ కుంభకోణానికి సంబంధించింది మాత్రమే అయ్యి ఉంటుంది అని చెప్పేసి అభిప్రాయపడింది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆయన పెద్దగా ఎక్కడ తిరుగుతున్నది లేదు.
సో నాకు తెలిసి బెంగళూరు వెళ్ళిన తర్వాత ఈ 10 రోజుల పాటు ఆయన అక్కడే ఉండి ఆ తర్వాత ఇప్పుడు రావడం జరిగింది. సో ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఎందుకు వచ్చారు ఏమిటి అంటే, ఇంకేముంది, జులై అయిపోవచ్చింది, ఇక ఆగస్టు మొదటి వారం స్టార్ట్ అయిందంటే ఖచ్చితంగా ఈ అరెస్ట్కి సంబంధించిన ఎపిసోడ్ రాబోతూ ఉంది. ఆయన మామూలుగా మొన్నటి వరకు ఏం చెప్పారంటే, ఇదిగో కావాలని నన్ను అరెస్ట్ చేసుకోండి, ఏదైనా చేసుకోండి, మీ ఇష్టం, I'm ready అని చెప్పేసి ఆయన కావచ్చు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమో 1కి 4 సార్లు మాట్లాడితే మా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు, దానికోసం ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు అనేది కావచ్చు. ఇప్పుడు అవన్నీ కూడా మరి ఏమైపోయినాయి ఆ మాటలు, ఆ ఛాలెంజ్లు అవన్నీ? ఇప్పుడు కొంత భయాందోళనకు గురవుతున్నారా? ఇక ఖచ్చితంగా ఈ అంశం బయటపడబోతుంది, ఇక మనం చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పేసి అందు గురించి ఇక్కడ గవర్నర్ గారికి సంబంధించి మనం కలిసి ఏదో ఒకటి చేయండి అని చెప్పేసి అందాం అనుకుంటున్నారా? గవర్నర్ గారు అంటే నజీర్ గారేమి ఆషామాషి వ్యక్తి కాదు, ఆయన ఏమో రిటైర్డ్ జడ్జి. ఆయన ఈ కేసులకు సంబంధించి కానీ దాని సెక్షన్లకు సంబంధించింది కానీ ఎక్కడ ఏం వర్తిస్తాయి అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. సో ఒకవేళ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దాకా కేసు వచ్చినా అరెస్ట్ కాకుండా ఏదైనా సరే ఈ నాంచే ధోరణం లేకపోతే అటు ఇటు కానీ తేల్చకుండా మధ్యలో అలా వదిలేయటము తటస్థంగా. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి కేసుకు సంబంధించిన ఎపిసోడ్లోనేమో అప్పుడు రిజర్వ్ చేయటం కావచ్చు, ఆ తర్వాత జరిగిన పరిణామాలు మనం చూసాం కదా. సో దానికి సంబంధించి ఒక కంక్లూజన్ అనేది రాలా, ఇంకెంతకాలం పడుతుంది? సో ఇదే తరహాలో ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఒకవేళ గవర్నర్ గారు ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఓకే సెక్షన్ 17A వర్తిస్తుందనే సంగతి అందరికీ తెలుసు. సో అరెస్ట్ చేయండి అని కానీ పర్మిషన్ ఇవ్వటం కానీ, లేదా పర్మిషన్ ఇవ్వకుండా కానీ అటు ఇటు కాకుండా ఆపేస్తే ఏం చేయాలో కూడా మరి ఇప్పుడు సిట్ అధికారులకి అర్థం కాదుగా. సో ఆ ప్రకారంగా ఏమైనా వ్యవహరిస్తారా? సో ఇలా అనేక రకాలైన పరిణామాలు, వీటన్నిటికీ సమాధానం రావాలి అంటే ఎవరు చెప్పాలి? కలిసిన జగన్మోహన్ రెడ్డి గారు అన్న చెప్పాలి. సరే, వాళ్ళు చెబుతున్నది ఏంటి అంటే వాళ్ళకి సంబంధించిన అనుకూల మీడియాలో మనం ఇందాక చెప్పుకున్నట్లుగానే వస్తూ ఉంటాయి, కానీ ఏది వాస్తవం అనేది మాత్రం ఇంకా ప్రజలకి స్పష్టంగా తెలియదు. సో ఈ నేపథ్యంలోనే ఎన్ని చెప్పినా ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన వ్యవహారం లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నజీర్ గారిని కలుస్తారా, గవర్నర్ గారిని కలిసే అవకాశం ఉన్నదా? ఇలా చాలా అనుమానాలకైతే తావిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే మరి ఇప్పుడు గవర్నర్ గారితో ఆ భేటీలో ఏం జరిగింది ఏంటి, మరి ఇప్పుడు ఈ అరెస్టుకు సంబంధించిన ఎపిసోడ్ ఎంతవరకు వెళ్ళబోతా ఉంది? ఎందుకంటే ఇది మిథున్ రెడ్డి గారితోనే ఆగిపోతుందా, ఇంకా ముందుకు వెళ్ళబోతుందా ఏమిటి? ఎందుకంటే ఇక్కడ సాక్ష్యాధారాలు ఇవి చాలా కీలకం. అఫ్కోర్స్ ఈ సాక్ష్యాధారాలు ఇవన్నీ ఎన్ని దొరికినా ఇక్కడ న్యాయస్థానాలు అల్టిమేట్గా ఏమి తీర్పులు ఇస్తే దానిని బట్టే ఈ యొక్క అధికారులు కూడా వాళ్ళ యొక్క ఆదేశాలు, అంటే కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకే అధికారులు పాటించవలసిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో వైసీపీ నాయకులు చూస్తేనేమో అటు డిఫెండ్ చేసుకోలేరు, అలాగని ఒప్పుకోను లేరు. మరి ఈ నేపథ్యంలో వాళ్ళ నాయకులు ఏం పర్వాలేదు, అసలు మేమేం చేయలేదు అని చెప్పేసి అంటారు. అసలు జరిగిందా జరగలేదా ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఎంత సామాన్యుడికైనా దానికి సంబంధించిన అంశం తెలుసు. కానీ ఇక్కడ ఈ గవర్నర్ గారి భేటీ అనేది మాత్రం చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, ఎవరు ఎన్ని చెప్పినా ఎవరికి ఉండే అనుమానాలు వాళ్ళకు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అరెస్ట్ కాబోతారా లేదా, అసలు అక్కడ దాకా వెళుతుందా లేదా అనేది మాత్రం మిలియన్ డాలర్ల ప్రశ్నగానే మిగిలిపోతుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా గవర్నర్ గారితో భేటీ మర్యాద పూర్వకంగా అంటే అది లిక్కర్ కుంభకోణం గురించా లేదా నిజంగానే గవర్నర్ గారి అనారోగ్య సమస్యలపైన అన్నది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.